ఆదర్శ్ మోటార్స్లో ఏమేమి బండ్లు ఉన్నాయని చూస్తే అసలు మీకు ట్రంప్ అంట. ఇంకా సూపర్ డూపర్ హైలైట్ బండ్లు ఏమున్నాయంటే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇదొకట. పోతే హార్లీ డేవిడ్సన్. ఇదేంది ఇది? ఇదేం బండి అబ్బా ఇది? ఇది ఒకట. ఇదో హార్లీ డేవిడ్సన్ బండి ఒకట. ఇంకొక హార్లీ డేవిడ్సన్. ఎంత అండి ఇది? 98. ఇదేం బండి అబ్బా ఇది? గుజరాత్ ఇది సుజుకి వాళ్ళదా? అమ్మ పడవ, ఇక్కడ రేంజ్ ఉంది, ఒక్కడికి తప్ప సీటే లేదు. ఇదేం బండి?
బెనెల్లి టీఆర్కే.
బెన్నెలెట్టి. ఎంత ఉంటుందో ఇది?
ఫ్రీ ప్రమోషన్ కర్ రహే సాబ్ ఆప్ ये.
ఇది ఎంత ఉంటుందో? బండి కూడా తీసుకుంటా.
ఇది వచ్చేసి 4,98,000.
4,98,000 అంటే 5 lakhs అటు ఇటుగా. ఎంత ఇస్తుందో ఇది పికప్ మైలేజ్?
502X నార్మల్గా అంటే 20 వరకు వస్తుంది.
ఇవన్నీ పెద్ద బండ్లు. అది కూడా హార్లీ డేవిడ్సన్.
అది కూడా అంతే, 15 to 20 వరకు వస్తుంది.
10 10 15 to 20. ఇది కూడా
అదే, అది కూడా అంతే, 1000 CCs.
బా రేంజ్లో ఉంది.
సార్కి ఎక్స్ప్లెయిన్ చేయరు ఏ బండి ప్రైస్ ఎంత
యెజ్డీ ఎంత ఉంది?
అయితే ఇదా 22 మోడల్ 1,68,000.
1,68,000.
ఫైనాన్స్ అనేది అంటే మీకు 2,000 వస్తుంది.
ఓకే ఓకే. అన్ని హోండాలు. మళ్ళీ రాయల్ ఎన్ఫీల్డ్ ఉంది ఇక్కడ. రాయల్ ఎన్ఫీల్డ్ ఇది హంటర్ అంట. రాయల్ ఎన్ఫీల్డ్ వరుసగా రాయల్ ఎన్ఫీల్డ్ చూడండి ఇది. ఇవన్నీ కూడా 1,75,000, 1,80,000 ఇట్లా అన్నీ. ఇకపోతే వెర్నా అంటది. ఇక ఇవన్నీ చిన్న చిన్న బండ్లు 40-50 వేలలో ఉండే సాధారణమైన జూపిటర్లు. పోతే హోండా యాక్టివాలు. హోండా యాక్టివా కూడా 73,000 ఉంది. హోండా, ఇవన్నీ హోండాలు. ఇక్కడ వీటిల్లో ఇదొక్కటే చీప్ రేటుకి కనిపించింది నాకు. 35,000, 30,000కి ఇయ్యొచ్చు అని అంటున్నాడు. ఇది కొద్దిగా ఏదో డిఫరెంట్గా ఉంది, బర్గ్మ్యాన్ అంటది. ఇది 98,000 చెప్తున్నాడు. ఇది వీళ్ళ సామ్రాజ్యం, హార్లీ డేవిడ్సన్ సామ్రాజ్యం. అది చూసారుగా, మూడు పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయి. ఒకటేమో 11-12 లక్షలు, ఇదేమో 8 లక్షలు, ఇదేమో ఒక 4 లక్షలు. అది ఇది 4 లక్షలు ఉంటుందా?
4 లక్షల 26 లక్షలు అది.
26 లక్షలు అంటే ఇక్కడ ఉన్న వాటిలో టాప్ ఇదే.
అదే.
ఓ నాయన, 26 లక్షల్లో మంచి ఇల్లు వస్తుంది కదా ఒకటి.
ఇగో ఇది 30 లక్షలు ఇది.
30.
30.
అమ్మా, ఇవన్నీ 30 అనా వరుసగా? కవాసకి వాళ్ళవి.
ఇది 15 లక్షలు ఇది.
15, 17, అదే
17. ఇదా 25 ఉంటుంది.
25.
Z9. అది వచ్చేసి అది 4 లక్షలు, అది 4 లక్షలు.
కర్రీ. ఓకే, ఈ వీటిల్లో టాప్ ఇదే.
టాప్ అది. 5.
25. ఓ అమ్మ, ఏదో అటా ఉంది అది మూల పడేసినట్టు.
అడ్డా దాని సౌండ్ కూడా అడ్డా లెక్క
అదేదో కొత్త తెల్లగా ఏదబ్బా ఇది?
తెల్లది. బెనెల్లి.
ఎంత ఇది?
ఇది వచ్చేసి 1,68,000.
బెన్నెల్లి ఏదో మామూలుగానే ఉంది రోడ్డు మీద. ఇది ట్రంప్స్.
ట్రాంప్.
Tramp.
900 CC.
ఎంత?
వచ్చేసి 4 ల్యాక్స్ ఉంది.
ఓకే. ఇవి ఈ చిన్న బుడిగిలు?
ఈ 3 ల్యాక్స్, హార్లీ డేవిడ్సన్.
హార్లీ డేవిడ్సన్ ఇది. హార్లీ డేవిడ్సన్ అంటే అంటేనే లక్షలు పెట్టాలి. గెత్తుంటాయి, బాగున్నాయి చూడడానికి, ఒక రేంజ్ ఉంది. బా, ఇది కూడా అదిరిపోయింది, పెద్ద గుర్రంలా ఉంది సాధారణంగా బెన్నెల్లి. చూసారుగా అది.